Hello everyone, so support and resistance గురించి అయితే మీరు తెలుసుకోవాలని వీడియోలోకి అయితే వచ్చారు. సో ఫస్ట్ అయితే నేను మీకు టైం వేస్ట్ చేయకుండా సపోర్ట్ అంటే ఏంటి, రెసిస్టెన్స్ అంటే ఏంటి, అవి ఎలా Draw చేసుకోవాలి, అవి ఎలా యూజ్ అవుతాయి, మన లైవ్ ట్రేడ్లో రియల్గా అది యూజ్ అయిద్దా లేదా అనేది మీకు డీటెయిల్డ్గా అయితే చెప్తాను. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. సో ఫస్ట్ అయితే అసలు మనకి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేది చూపిస్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక డ్రాయింగ్ అయితే తీసుకుందాం. సో నేనేం చేస్తానంటే జస్ట్ ఒక డ్రాయింగ్ అయితే గీస్తాను. సో మీకు క్లియర్గా అర్థం అవడం కోసం. సో మార్కెట్ అనేది ఎప్పుడు యాజ్ it is ఎగ్జాక్ట్గా ఇలానే ఉండదు, జస్ట్ మీకు అర్థం కావడం కోసం నేనైతే ఒక డ్రాయింగ్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఏదైతే ఇది ఉన్నదో సో దీన్ని రెసిస్టెన్స్ అంటాం. సో ఎందుకు ఏంటి అనేది నేను చెప్తాను. ఇక్కడ నుంచి ఏదైతే ఉన్నదో దీన్ని మనం సపోర్ట్ అంటాం. సో ఇది రెసిస్టెన్స్, ఇది సపోర్ట్. సో నేను టైప్ చేసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరైతే చూడొచ్చు, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అయితే నేను Draw చేశాను. సో ఇక్కడ ఏంటంటే రెసిస్టెన్స్ అంటే ఏదైతే ఒక మార్కెట్ అనేది ఒక లెవెల్ హై దాకా వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి సేమ్ మళ్ళీ అదే లెవెల్ దాకా మార్కెట్కి అయితే వెళ్తుందో, I mean market ఆ లెవెల్ దాకా అయితే వెళ్తుందో దాన్ని మనం రెసిస్టెన్స్ కింద కన్సిడర్ చేస్తాం. అంటే multiple times, so one or two times కాదు, సో అక్కడ మల్టిపుల్ టైమ్స్ మనకి మార్కెట్ అనేది అట్లా మూవ్ అవుతూ సేమ్ పాయింట్ దగ్గరికి ఎప్పుడైతే వస్తుందో సో దాన్ని మనం రెసిస్టెన్స్ అంటాం. సో కింద మనకి ఎంతైనా వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ ఇక్కడ దాకైనా వెళ్ళొచ్చు, మళ్ళీ ఎగ్జాక్ట్గా అదే లెవెల్కి వస్తుంది. ఎగ్జాక్ట్గా అంటే పిన్ టు పిన్ కాదు, అరౌండ్. సో నేను అది కూడా ఇన్ డీటెయిల్గా వీడియోలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక మార్కెట్ అనేది మళ్ళీ అదే లెవెల్కి అప్రాక్సిమేట్లీ అదే లెవెల్కి మనకైతే వస్తుంది. సో ఇట్లా వచ్చిన దాన్ని మనం రెసిస్టెన్స్ అంటాం. సో ఇప్పుడు మనం దీన్ని అయితే డిలీట్ చేసేద్దాం. అట్ the same time ఏదైతే మార్కెట్ అనేది కిందకు వస్తుందో ఆ టైంలో దాన్ని మనం సపోర్ట్ కింద కన్సిడర్ చేస్తాం. అంటే ఒక మార్కెట్ అనేది పైనుంచి కానీ కింద నుంచి కానీ ఒక లెవెల్ దగ్గరికి వచ్చి మళ్ళీ అది పైకి వెళ్తుంది, మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ అది పైకి వెళ్తుంది, సో మళ్ళీ వచ్చి సపోర్ట్ దగ్గరకు వస్తుంది. సో అంటే ఏంటంటే మార్కెట్ ఎక్కడికి వెళ్ళినా సపోర్ట్ అనేది క్రాస్ చేసి కిందకి వెళ్ళట్లేదు, మళ్ళీ అక్కడి నుంచి పైకి అయితే వెళ్తుంది. సో ఎంత పైకి వెళ్ళినా సరే మళ్ళీ సపోర్ట్ దగ్గరకు వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి మూమెంట్ అనేది ఎక్కువగా ఉంది. సో ఇక్కడ మనకి మూమెంట్ అనేది ఎక్కువగా ఉంది. సో పైన రెసిస్టెన్స్తో మనకు సంబంధం లేదు, ఇక్కడ సపోర్ట్ అనేది బ్రేక్ చేయట్లా. ఫర్ సమ్ టైమ్స్ ఏంటంటే ఇట్లా ఫ్లక్చుయేట్ అవుతూ అవుతూ సపోర్ట్ అనేది బ్రేక్ అయింది. సో అప్పుడు మనకేంటి, ఇది రెసిస్టెన్స్ కింద ఫామ్ అయింది. ఎప్పుడు అట్లీస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ సేమ్ అయితే అప్పుడు మనకి ఇది రెసిస్టెన్స్ కింద ఫామ్ అయింది. సో ఇక్కడ మీకు కన్ఫ్యూజన్గా ఉంటే లైవ్ చార్ట్లోకి వెళ్దాం కదా, సో అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అయితే చెప్తాను.
సో వీడియో ఎండింగ్లో నేనైతే మీకు ఒక చిన్న చార్ట్ అయితే చూపిస్తాను. సో దానికోసం అయితే వెయిట్ చేయండి, అది మీకు బాగా యూజ్ అవ్వచ్చు. And back to the topic. So ఇప్పుడు మనమైతే లైవ్ చార్ట్ చూద్దాం. ఇది వచ్చేసి నిఫ్టీ ఫిఫ్టీ. సో ఇక్కడ మనం ఒక చార్ట్ అయితే చూద్దాం. సో నిఫ్టీ ఫిఫ్టీలో ఇప్పుడు మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ చూద్దాం. So before support and resistance, అసలు సపోర్ట్ ఎట్లా వచ్చింది, రెసిస్టెన్స్ వచ్చింది, మనం డైలీ లైఫ్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా కన్సిడర్ చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు టైం ఫ్రేమ్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్. సో ఇంట్రాడే చేసేటప్పుడు మనం ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ అయితే చూస్తాం. అండ్ అది మనం అనాలిసిస్ చేసేటప్పుడు, అదే ట్రేడ్ తీసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయితే నేను చూస్తాను, నా పర్సనల్గా నేను చూసే చెప్తున్నాను. సో మనం లాంగ్ టర్మ్ తీసుకోవాలంటే like two three days hold చేయడం కానీ, లేదంటే వన్ మంత్ లేదా వన్ ఇయర్ హోల్డ్ చేసే స్టాక్స్ కానీ, నేను ఏంటంటే thirty minutes, one hour time frame, day time frame, లేదంటే one week, one month. So ఇవి నేను ఎక్కువగా యూస్ చేసేది. సో వీటి గురించి కూడా మీరు ఎలా చూడాలి ఏంటి అనేది నేను ఇన్డెప్త్గా తర్వాత తర్వాత అయితే చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఒక రెసిస్టెన్స్ కానీ సపోర్ట్ కానీ ఎలా తీసుకోవాలనేది చెప్తాను. సో మీకు ట్రేడింగ్ వ్యూ అకౌంట్ లేకపోతే ఫ్రీగా అయితే లింక్ ఉంటుంది, అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. సారీ అంటే మీకు జస్ట్ యాప్ అయితే యాప్, బ్రౌజర్లో అయితే జస్ట్ సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. సో ట్రేడింగ్ వ్యూ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ ఏదైతే ఉన్నదో అక్కడికి వచ్చేయండి. ఈవెంట్స్లోకి వస్తే ఇక్కడ మనకి సెషన్ బ్రేక్అవుట్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి ఈ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయండి. సో ఇదేం చేస్తుంది అంటే మనకి డే వైజ్గా బ్రేక్అవుట్స్ ఇచ్చేస్తుంది. సో ఇదైతే మనకి డే వైజ్గా బ్రేక్అవుట్ ఇస్తుంది. ఇక్కడ సెట్టింగ్స్లోకి వచ్చి మనం దీన్ని ఇంకా లెంత్ పెంచుకోవాలి, I mean width కానీ మనకు నచ్చినట్టు థిక్నెస్ కానీ, లేదంటే లైన్ కావాలంటే లైన్, సో డిపెండ్స్. సో నేనైతే డిఫాల్ట్గా ఇట్లా ఉంచేస్తున్నాను, నాకు ఇది సరిపోతుంది. సో ఇక్కడ ఏమవుతుంది మనకి, ఫస్ట్ అయితే మీరు ఏం చేస్తారంటే ఒక డే హై ఒక డే లో అయితే డ్రా చేసుకోండి. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇది మనం ఇంట్రాడేలో ఎలా చేసుకోవాలనేది చెప్పడం కోసం చేస్తున్నా. ఇక్కడ మనకి డే హై ఎక్కడ ఉన్నదో చూడండి, ఇది కదా. ఇక్కడైతే నేను ఒక లైన్ డ్రా చేశాను. At the same time డేలో, ఇది డేలో. సో ఇక్కడ నేను డే హై డేలో డ్రా చేసుకున్నా. సో రేపొద్దునకి నేను చార్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ మనం ఎలా చేయాలి, ఒక సపోర్ట్ రెసిస్టెన్స్ ఎలా తీసుకోవాలి అనేది నేను క్లియర్గా చెప్తాను. నేను పర్సనల్గా చేసేది ఏంటంటే ఈ ఇన్ బిట్వీన్లో ట్రేడ్ అవుతూ ఉంటే ఆ రోజు నో ట్రేడ్. సో మనం ఎవ్రీడే మార్కెట్లో ట్రేడ్ చేయాలని ఉండదు. సో మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సింది అదే, ఎవ్రీడే మనకి ట్రేడ్స్ దొరకవు. లేదు నేను అగ్రెసివ్గా వెళ్తానంటే మీరు వన్ మంత్కి మించి ఎక్కువ అయితే చేయలేరు. ఎందుకంటే ఈ వన్ మంత్లో ఒక టూ త్రీ డేస్ ప్రాఫిట్స్ అయితే కనిపిస్తాయి. సో ప్రాఫిట్ వచ్చిందని చెప్పి ఇన్వెస్ట్ చేస్తారు ఇన్వెస్ట్ చేస్తారు అట్ the ఫైనల్గా మీరైతే లాస్ అయిపోయి ట్రేడింగ్ అనేది ఒక గ్యాంబ్లింగ్ అనే చోటకి వెళ్ళిపోయి మీరు ట్రేడింగ్ అనేది క్విట్ అవుతారు. సో అలా చేయకండి, నేను చెప్తున్నాను చూడండి. సో అట్లా అయితే మీరు ఫాలో అవ్వండి. సో ఫస్ట్ మనం సపోర్ట్స్ అయితే చూద్దాం. సో సపోర్ట్ చూసేటప్పుడు మనకి ఎక్కువ. సో మీరు నార్మల్గా అయితే ఇంట్రాడే చేసేటప్పుడు ఈ ఇన్ని డేస్ బ్యాక్ అయితే మీకు మీ ప్లాట్ఫామ్స్ ఏ అయితే ఉన్నాయో వాటిల్లో ఎవరు, సో మీరు ఏంటంటే ట్రేడింగ్ వ్యూ అకౌంట్లో చూసుకుంటే మీకు ప్రీవియస్ డేస్ అన్నీ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేనేం చేస్తానంటే ఏవైతే ఎక్కువ నాకు ఒక లెవెల్కి వచ్చి రివర్స్ అవుతుందో అది నేను చెక్ చేసుకుంటాను అనమాట. సో నాకు ఎక్కువ ఎక్కడ వచ్చింది అది ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కెట్ అనేది వన్ టైం ఇక్కడ, నెక్స్ట్ టూ టైం ఇక్కడ, సో ఎరే అరౌండ్ ఈ రేంజ్లో అయితే వచ్చింది కదా. సో ఇక్కడ నేను ఒక లెవెల్ మార్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనం కలర్ చేంజ్ చేసి గ్రీన్ అయితే పెట్టుకుందాం. సో ఇది నాకు ఒక సపోర్ట్ కింద అయితే ఉన్నది, దాని కింద ఇంకొక సపోర్ట్ అయితే దొరుకుతుంది. ఇక్కడ చూడండి లెవెల్స్ నేను ఇంకా మీకు అప్డేట్ చేస్తాను, ఇది ఎగ్జాక్ట్ కాదు, ఏం చేయాలనేది నేను తర్వాత చెప్తాను వన్స్ డ్రాయింగ్ అయిపోయిన తర్వాత. సో ఇంకా ప్రీవియస్కి వెళ్ళాను అనుకోండి, ఇక్కడ చూడండి మనం ఆల్రెడీ ఇందాక మనం చూడకుండా ఇక్కడ ఒకటైతే మనం లెవెల్స్ తీసుకున్నాం, బట్ అది ఎగ్జాక్ట్గా ఎక్కడ మ్యాచ్ అయిందో చూడండి, ఇది ఇదివరకు రెసిస్టెన్స్. సో అది కూడా మీకు చెప్తాను తర్వాత. సో ఇక్కడ డ్రా చేసుకున్నాం కదా. సో నెక్స్ట్ లెవెల్స్ వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ ఈ హై దగ్గర చూద్దాం. ఇంకా ఈ లెవెల్స్లో ఎక్కడ మనకి ఇక్కడ ఉన్నది చూడండి. సో ఎలాగో చెప్తాను చూడండి. సో ఇక్కడ నేను డ్రా చేసుకున్నాను. సో ఇక్కడ మీరు చూస్తే ఈ రేంజ్లో ఎక్కువ సార్లు మార్కెట్ అనేది ఫ్లక్చువేట్ అయ్యింది. ఈ రేంజ్కి వచ్చిన తర్వాత మార్కెట్ చాలాసేపు సైడ్ వే, ఇక్కడ వన్ డే మొత్తం ఇక్కడే సైడ్ వేస్ అయింది. సో ఇక్కడ కూడా ఆల్మోస్ట్ నెక్స్ట్ డే కూడా సైడ్ వేస్ అయింది. సో ఈ సెక్షన్ నుంచి ఈ సెక్షన్ దాకా వన్ డే అనమాట. సో ఇక్కడ అనేది ఎక్కువ మూమెంటం ఉన్నది. సో ఇప్పుడు నేను ఇలా డ్రా చేసుకున్నాను కదా. సో ఇలా మీకు ఎంత కావాలంటే అంత డ్రా చేసుకోవచ్చు. లేదు బ్రో మాకు ఇందులో కూడా ఇంకా ఇంత డిఫరెన్స్ ఉన్నది కదా, ఆల్మోస్ట్ మనకి టూ హండ్రెడ్ పాయింట్స్ డిఫరెన్స్లో ఉన్నది కదా అంటే యా మీరు ఇక్కడ ఇంకా డ్రా చేసుకోవచ్చు, డిపెండ్స్. సో ఈ రెసిస్టెన్స్ పాయింట్ కూడా మనం ఒక సపోర్ట్ కింద అయితే డ్రా చేసుకోవచ్చు. సో మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో ఇక్కడ నుంచి ఇంకా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న మైనస్ ఏంటంటే మీకు ట్రేడింగ్ వ్యూ లేని వాళ్ళకి లైక్ ఏంటంటే ప్రీవియస్ చార్ట్స్ చూసే అవకాశం ఉండదు. సో ఇన్ని డేస్ బ్యాక్ వెళ్ళే అవకాశం ఉండదు. సో ఏంటంటే మీరు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ డ్రా చేసుకోలేరు. సో నేనేంటి ఆల్మోస్ట్ నేను December twenty twenty four twenty twenty four డిసెంబర్కి అయితే వచ్చా. సో ఆ రేంజ్లో మళ్ళీ నాకు ఈ లెవెల్లో నాకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అయితే ఛాన్స్ దొరికింది. అంటే ఇక్కడ ఈ రేంజ్ మొత్తంలో నాకు ఎక్కడ రెసిస్టెన్స్ దొరకలేదు కదా, సో ఇక్కడ దొరికిందనమాట నాకు రెసిస్టెన్స్. సో నేను ఇక్కడికి వచ్చి రెసిస్టెన్స్ పాయింట్స్ అయితే తీసుకుంటాను. సో నాకు ఈ లెవెల్లో ఒక రెసిస్టెన్స్ పాయింట్స్ అనేది నాకు మంచిగా కనిపిస్తుంది. సో దీనికి నేను రెడ్ కలర్ పెట్టుకుంటాను, ఇది రెసిస్టెన్స్ అనమాట. సో నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎప్పుడు కనిపిస్తుంది నాకు? ఈ రేంజ్లో కనిపిస్తుంది.
నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎప్పుడు కనిపిస్తుంది? అప్రాక్సిమేట్లీ ఈ లెవెల్లో. అండ్ నేను ఇందాక చెప్పాను కదా, సో ఇది ఎగ్జాక్ట్గా కాదని. ఎప్పుడైనా సరే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అంటే పిన్ టు పిన్ పాయింట్ అనేది ఎక్కడ ఉండదు. సో అది కూడా చూపిస్తాను చూడండి. సో మనం లైవ్లోకి వచ్చేసాం, ఇక్కడికి వచ్చేసాం అనమాట. సో ఇక్కడ మీరు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను సపోర్ట్ గీశాను కదా, సో ఎగ్జాక్ట్గా ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిద్దని ప్రతిసారి రూల్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక డ్రా చేశాను, ఇక్కడ చూడండి, ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ మార్కెట్ అనేది పైకి వెళ్ళి ఒక ఫేక్ బ్రేక్అవుట్ లాగా వచ్చి మళ్ళీ పైకి అయితే వెళ్ళింది. సో ఇక్కడ ఏంటంటే మీరు డ్రా చేసుకునేటప్పుడు ఒక సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్ని ఇలా డ్రా చేసుకోవాలి ఈ రేంజ్లో. సో ఈ రేంజ్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయ్యిందో అప్పుడు మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవాలి, ఎయిదర్ సపోర్ట్ కానీ లేదా రెసిస్టెన్స్ కానీ. సో ఇప్పుడు నేను సపోజ్ ఇది డిలీట్ చేసేస్తానా. ఇప్పుడు ఏంటంటే ఇదే ఉంది కదా, సో దీన్ని మనం ఏంటంటే అసలు రియల్ ట్రేడ్ చేసేటప్పుడు ఎలా చేస్తామో అలా తీసుకుందాం. సో ఇక్కడ నేను ఒక స్క్వేర్ తీసుకొని ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ దాకా పెట్టుకున్నా. ఎందుకంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ లెవెల్ దాకా ఏదైతే ఉన్నదో సో దానికోసమని ఎప్పుడైనా సరే విక్స్ క్యాలిక్యులేట్ చేయొద్దు, బాడీస్ క్యాలిక్యులేట్ చేయండి. ఈ రేంజ్లో ఎక్కువ ఉన్నది కాబట్టి ఇట్లా పెట్టుకున్నా. సో ఇక్కడ చూడండి, ఇది బ్రేక్అవుట్ అయిందా? అవ్వలేదు. బ్రేక్అవుట్ అయ్యి ఉంటే కిందకు వచ్చేది, బట్ మనం ఏంటి ఇక్కడ దాకా పెట్టుకున్నాం కదా, సో బ్రేక్అవుట్ అవుతుంది కదా, సో బ్రేక్అవుట్ అయిపోయిన వెంటనే మనం ఎంట్రీ తీసేసుకుందాం అనుకుంటే పక్కా లాస్ అవుతారు. సో అందుకని ఎప్పుడైనా సరే ఈ లెవెల్స్ అనేది మీరు డ్రా చేసుకొని పెట్టుకోండి. సో ప్రీవియస్గా మీరు చూసుకోవాలి అనుకుంటే tradingview అకౌంట్ ఉండాలి. సో tradingview అకౌంట్ నా రిఫరల్తోనే కాదు, మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళిపోయి సెర్చ్ చేయండి, పీసీ కానీ ల్యాప్టాప్ అయితే, లేదంటే యాప్ స్టోర్లో కానీ ఎక్కడైనా మీకు లింక్స్ ఉంటాయి కదా, I mean trading view అని సెర్చ్ చేస్తే యాప్ వచ్చేసింది, జస్ట్ లాగిన్ అయిపోండి. ఇన్ కేస్ రాకపోతే మట్టుకి మన రిఫరల్తో లాగిన్ అవ్వండి. సో మీకు వన్ మంత్ ఫ్రీ ట్రయల్ అయితే వస్తుంది. వన్ మంత్ మీకు నచ్చిన తర్వాత మీకు అంతా వర్కౌట్ అవుతుంది అనుకుంటే అప్పుడు ప్రీమియం తీసుకోండి. సో ప్రీమియం నేను ఎందుకు సజెస్ట్ చేయను అంటే ఇట్స్ చాలా ఎక్స్పెన్సివ్ అది. సో అరౌండ్ మీకు వన్ ఇయర్కి ఫోర్టీన్ కే అరౌండ్ అంత ఉంటుంది, ట్వంటీ కే చేంజ్ ఉంటుంది. సో I won't prefer, ఎందుకంటే మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు బిగినర్స్ కాబట్టి I won't prefer that. In future కావాలంటే ప్లాన్ చేసుకోండి. సో ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసేద్దాం. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఇక్కడ వచ్చేసింది కదా. దీన్ని మనం ఎలా లైవ్ ట్రేడ్లో ఎగ్జిక్యూట్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ డే అయితే చూద్దాం మనం. సో జూమ్ చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ డే యాక్చువల్గా ఇక్కడ మనకి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అయితే డిఫరెంట్ ఉంటాయి. సో ఇక్కడ మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎలా తీసుకుందాం అనేది చూద్దాం. సో ప్రీవియస్ డే హై అండ్లో ఉంటుంది కదా, సో దాని హై అండ్లో తీసుకుందాం. ఇది దీని లో అండ్ ఈ డేకి హై. సో దానికంటే ముందు మనం అయితే రీప్లేకి వద్దాం. సో ఇక్కడైతే మనం పాజ్ చేద్దాం. సో ట్రేడింగ్ వ్యూలో ఉండే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇదే అనమాట. సో మనం previous day highs and lows మనమైతే I mean replay అయితే మనం చేసుకొని చూసుకోవచ్చు. సో మనం బ్యాక్ టెస్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నాకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. సో ఇప్పుడు నేనేం చేసుకుంటాను, ఈ రేంజ్లో ఉన్న సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏదైతే లో ఉందో నాకు ఈ రేంజ్లో లో ఉంది. సో అప్రాక్సిమేట్లీ సో నేను దీన్ని ఏం చేస్తానంటే రియల్ టైంలో లాగా ఒక చిన్న రేంజ్ అయితే డ్రా చేసుకుంటాను, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. సో ఇది బ్రేక్అవుట్ అయితేనే నేను ఎంట్రీ ప్లాన్ చేసుకుంటా, రైట్? ఎందుకంటే నాకు ఈ రేంజ్లో ఎక్కువ వాలాటిలిటీ అనేది ఉన్నది. సో దానికోసం నేను అక్కడ దాకా అయితే వెయిట్ చేస్తా. సో కొంచెం డ్రాగ్ చేద్దాం దీన్ని, సేమ్ దీన్ని కూడా డిలీట్ చేసి ఇంకొక రెసిస్టెన్స్ అయితే డ్రా చేసుకుంటాను, సారీ సపోర్ట్ అయితే డ్రా చేసుకుంటాను అరౌండ్ ఈ రేంజ్. సో ఈ రేంజెస్ అనేది మీరు ఎన్ని పాయింట్స్ అయినా పెట్టుకోవచ్చు, depends on your risk. So మీరు ఇక్కడ ఎంత రిస్క్ అయితే చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి పెట్టచ్చు. సో ఫస్ట్ సపోజ్ అయితే నేను ఈ రెండు తీసుకున్నాను, ఈ రెండు తీసేద్దాం. సో మార్కెట్ అనేది నాకు ఎటు మూవ్ అవుతుందో నా అనాలిసిస్ ప్రకారం ఫాలో అయిద్దని అనుకుంటున్నాం. అది ఎందుకంటే లైక్ ఇందాక ఆల్రెడీ చార్ట్ చూసి కాదు, సో మన అనాలిసిస్ బట్టి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ కాకుండా వేరే స్ట్రాటజీస్ అయితే యూస్ చేస్తాం కాబట్టి సో అట్లా నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడంటే మనకు ఆల్రెడీ తెలుసు మార్కెట్ ఫాల్ అవుతుంది కాబట్టి సో మనం అట్లనే అనుకుందాం. సో మార్కెట్ ఫాల్ అవుతుంది కాబట్టి మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఇప్పుడు పైన ఏం టచ్ చేయట్లేదు. సో ఇక్కడ నేను ప్లే చేసినప్పుడు సో మార్కెట్ అనేది ఇక్కడ మూవ్ అవుతాం స్టార్ట్ అయింది. సో స్లోగా అయితే స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ డే మార్కెట్ అనేది అయితే పైకి వెళ్ళింది. సో ఇక్కడ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, జూమ్ చేస్తానా. సో ఫస్ట్ మార్కెట్ అయితే పైకి వెళ్ళింది. సో ఇక్కడ ఏంటి, డే హై అయితే బ్రేక్ అయింది. సో ఇక్కడ ఎవరైనా ఎంట్రీ తీసుకుంటారంటే తీసుకోవద్దు. Like if I change to five minutes, yes nice. So five minutes time ఫ్రేమ్కి వచ్చేయండి ఎప్పుడు మనం ట్రేడ్ తీసుకోవాలి అనుకునేటప్పుడు, లేదంటే తీసుకున్న తర్వాత. అనాలిసిస్ అప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఉండండి, ట్రేడ్ తీసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్కి వచ్చేయండి. సో ఇప్పుడు నేనేమనుకుంటున్నా అంటే ట్రేడ్ తీసుకోవాలి అనుకుంటున్నా, బట్ ఎప్పుడైనా సరే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పేషెంట్తో ఉండండి. లైక్ ట్రేడ్ పోయినా పర్లేదు, ఆ రోజు ట్రేడ్ దొరకకపోయినా పర్లేదు, మార్కెట్ ఎంతైనా ఫాలో అవనియండి. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మార్కెట్ని అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసిన తర్వాతే మీ ట్రేడ్స్ అయితే తీసుకోండి. ఇది first fifteen minutes candle, right? So ఇప్పుడు ఫైవ్ మినిట్స్లోకి వస్తే మీకు అర్థమైంది చూడండి, వన్ టూ త్రీ. సో ఇది first fifteen minutes candle. Fifteen minutes క్యాండిల్లో మనకి ఫ్రే ఫేక్ బ్రేక్అవుట్ అయితే ఇచ్చింది చూడండి ఇక్కడ.
ఇక్కడ చూడండి ఒక ఫేక్ బ్రేక్అవుట్ అయితే వచ్చింది. సో అది చూసి ట్రాప్ అవ్వకూడదు మనం ఎప్పుడైనా సరే. సో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నాకు ట్రేడ్ దొరకలేదు. ఎందుకు బ్రో అంటే ఇదంతా previous day high, previous day low ఈ మధ్యలో ఉన్నది. సో నేను ట్రేడ్ తీసుకోను. In case previous day high చాలా అంటే ఒక three hundred points, previous day low ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ డిఫరెన్స్లో ఉంటే, అంటే మొత్తం ఓవరాల్గా ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ డిఫరెన్స్లో ఉంటే అప్పుడు ఇన్ the range మనం అనేది ప్లాన్ చేసుకోవచ్చు. కానీ ఇన్ కేస్ ఒక ఫిఫ్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రేంజ్ డిఫరెన్స్లో ఉంటే better don't take any kind of trades. So ఒక్కసారి మనకి ట్రేడ్ ఎప్పుడైతే మన ప్రీవియస్ డే లో టచ్ అయింది అంటే మార్కెట్ ఫాల్ అవుతుంది కాబట్టి ప్రీవియస్ డే లో. సో ఇక్కడ నేనేం చేస్తానంటే ఈ క్యాండిల్ దాకా వెయిట్ చేద్దాం, ఫైవ్ మినిట్స్ క్యాండిల్ పెట్టుకొని, so five minutes time frame పెట్టుకొని వెయిట్ చేద్దాం. సో మార్కెట్ ఒక్కసారి క్యాండిల్ చేంజ్ అయినప్పటినే నేను మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను. సో నాకేమైంది ఇక్కడ న్యూ క్యాండిల్ ఫామ్ అయింది, అది కూడా మీరు చూడొచ్చు ప్రీవియస్ డే లో కిందకు వచ్చి ఒక క్యాండిల్ ఫామ్ అయింది, అంటే కన్ఫర్మేషన్ క్యాండిల్ ఇచ్చింది. అట్లీస్ట్ నాకు ఇక్కడ ఒక థర్టీ సెకండ్స్ కానీ గ్రీన్లోకి రాకుండా రెడ్లోనే ఉంటే నేను ఎంట్రీ ప్లాన్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఒక ఎంట్రీ అయితే ప్లాన్ చేస్తున్నాను. సో సెల్ చేస్తున్నాను అనమాట, అంటే ఇది సెల్ సైడ్ కదా, సో సెల్ చేస్తున్నా. అట్లే ఒక హండ్రెడ్ జస్ట్ అమౌంట్ ఏమీ చూడొద్దు, జస్ట్ సెల్ నొక్కాను. సో సెల్ నొక్కినప్పటినే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే stop loss. So previous candle కానీ దాని ప్రీవియస్ క్యాండిల్ కానీ, లేదంటే one is to two ratio కానీ, లేదంటే వన్ is to three కానీ, లేదంటే ట్రైలింగ్ స్టాప్ లాస్ కానీ ఏదో ఒకటైతే మీరు చేస్తూ ఉండాలి. సో ప్రాఫిట్ వచ్చేసి నేను వన్ is to two అనుకుందాం, లేదంటే ఒక నైన్ థౌజండ్ ప్రాఫిట్ వచ్చింది కదా. సో నేను ఇక్కడ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఉన్నది కదా, సో ఈ సపోర్ట్ దగ్గరికి నేను ప్లాన్ చేసుకున్నా. అండ్ ఇది వచ్చేసి నేను అంత లాస్ తీసుకోదలుచుకోలే, సో ఒక సిక్స్ థౌజండ్. ఇదంతా కొంచెం వాల్యూస్ అనేవి ఎక్కువ ఉంటాయి, but never mind it. So ఇప్పుడు నేనేం చేశానంటే స్టార్ట్ చేశాను ట్రేడ్. సో స్టార్ట్ చేసిన తర్వాత ఒక టూ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చింది, త్రీ థౌజండ్ ప్రాఫిట్ వచ్చింది. So don't exit. మనం ఒక్కసారి ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత వచ్చిన ప్రాఫిట్ చాలు, లేదంటే వచ్చిన లాస్ చాలు అని చెప్పి క్లోజ్ అయిపోయే ముందే మీరు ఎగ్జిట్ అండ్ ఎంట్రీస్ అనేవి ప్లాన్ చేయొద్దు. వన్స్ మనం ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసామంటే let her do their work. So దాని వర్క్ అనేది దాన్ని చేసుకొనేయాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ వచ్చింది అనుకోండి, ఇక్కడ దాకా వచ్చి లాస్ వచ్చింది అనుకోండి, ఏం కాదు, లాస్ తీసుకోండి.
సో లేదు నేను ఆగలేను అనుకున్న రోజు మీరు ఎగ్జిట్ అయిపోండి. సో మార్కెట్ ఎప్పుడైతే ఈ సపోర్ట్ బ్రేక్ అయిందో నాకు eight thousand four hundred profit వచ్చేసింది. అట్ the same time మళ్ళీ ఇది ఎక్కడ దాకా అయితే వస్తుందో చూద్దాం. నెక్స్ట్ సపోర్ట్ దగ్గరికి స్టార్ట్ అయింది. అండ్ మీకు ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో మార్కెట్ అనేది ఫిల్ చేస్తూ ఉంటుంది అనమాట. సో గ్యాప్స్ అనేది మీకు లాస్ట్లో ఒక బోనస్ చెప్తా అన్నాను కదా, సో దాని గురించి ఇది. ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో మార్కెట్లో, సో మార్కెట్ అనేది గ్యాప్స్ ఫిల్ చేస్తుంది. సో ఇక్కడ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో, సో గ్యాప్ అంటే ఏంటి అంటే ఇక్కడ చూడండి, మార్కెట్ అనేది ఈ రేంజ్లో ఎక్కడ ట్రేడ్ తీసుకోలేదు, అంటే ఇక్కడ ఏం ట్రేడ్స్ లేవు. సో ఇక్కడ చూడండి, దీనికి దీనికి మధ్యలో ట్రేడ్ లేదు, ఇక్కడ కంటిన్యూస్గా వెళ్ళిపోయింది. సో ఇక్కడ మళ్ళీ ఇంకో గ్యాప్ ఉన్నది చూడండి. సో ఇక్కడ ఒక గ్యాప్ వచ్చింది. సో నెక్స్ట్ డే ఏం చేసింది మార్కెట్, ఎంపటినే గ్యాప్ రికవర్ చేసుకొని గ్యాప్ దగ్గర నుంచి మళ్ళీ ఒక సపోర్ట్ మనం ఏదైతే ఉన్నదో ఇక్కడ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఉంటుంది కదా, సో ఈ రెసిస్టెన్స్ తీసుకొని, అంటే దీనికి సపోర్ట్, కింద దానికి చూసుకుంటే రెసిస్టెన్స్. సో రెసిస్టెన్స్ మీద నుంచి సారీ సపోర్ట్ మీద నుంచి మళ్ళీ మార్కెట్ అనేది పైకి మూవ్ అయింది. ఎక్కడ దాకా? మన రెసిస్టెన్స్ దాకా, అంటే డే హై దాకా. సో కన్ఫ్యూజ్ అవ్వకండి, అర్థం కాకపోతే మళ్ళీ రిపీటెడ్గా ఒకసారి వీడియో అయితే చూడండి. సో ఈ గ్యాప్ ఉన్నది కదా, సో ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి మార్కెట్ అనేది కిందకు వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. సో మనకి చార్ట్ అయితే అంత గుర్తులేదు కదా, సో నాకు అంతగా గుర్తులేదు టు బి ఫ్రాంక్. సో ఇప్పుడు మనకి నైంటీ పర్సెంట్ ఈ గ్యాప్ ఫిల్ చేసి అయితే వస్తుంది. సో మళ్ళీ ప్లే అయితే చేద్దాం, లేదంటే మళ్ళీ సెల్ నేను మళ్ళీ పెట్టాను. టేక్ ప్రాఫిట్ వచ్చేసి ఇక్కడ దా పెట్టుకుంటాను, స్టాప్ లాస్ వచ్చేసి ప్రీవియస్ హై. సో ఇంత ఇంత లాసెస్ అయితే మనం రియల్గా ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు రాదు. ఇక్కడ ఏంటంటే లైక్ డైరెక్ట్గా మనం ఆప్షన్స్లో చేయట్లేదు కదా, అందుకని ఇక్కడ కొంచెం ఎక్కువ వస్తుంది. సో ఇది నెవర్ మైండ్. సో ఇప్పుడు ప్లే చేద్దాం. సో మార్కెట్ అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. Let's wait let's wait see మళ్ళీ బ్యాక్ రెసిస్టెన్స్ సారీ సపోర్ట్ అయితే టచ్ చేసింది, మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోయింది. Coming back.
Trying to fill gap, ఇంకొంచెం అయితే ఉన్నది. సో ఇక్కడ టైం తీసుకుంటుంది, taking lot of time. Yeah see boom. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, ఎగ్జాక్ట్గా మనకి ఏదైతే ఉన్నదో ఈ గ్యాప్ అయితే ఫిల్ చేసింది. మనకి ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి one two three four four days అయితే పట్టింది. ఇది ఫస్ట్ డే. సో ఇది మనం కన్సిడర్ చేయము, ఎందుకంటే సెకండ్ డే ఫామ్ అవుతుంది కాబట్టి ఇది మనం ఫస్ట్ డే కింద కన్సిడర్ చేద్దాం. Day one, day two, day three, day four, day fifth మనకైతే గ్యాప్ ఫిల్ చేసింది. సో మనకి ఎప్పుడు గ్యాప్ ఫిల్ చేసిద్దో తెలియదు. అది మనం ఎట్లా తెలుసుకోవాలి? Support and resistance. ఎప్పుడైతే మన ప్రీవియస్ సపోర్ట్ బ్రేక్ చేసి కిందకు వచ్చిందో అప్పుడు మనం ప్లాన్ చేసుకుందాం. అండ్ కన్ఫర్మేషన్ క్యాండిల్ అనేది ఉండాలి. దాని మీద నేను సపరేట్గా లైక్ లైవ్లో ట్రేడ్ చేస్తూ ఎలా తీసుకోవాలి, ఎలా ట్రేడ్ చేయాలి అనేది చెప్తాను వీడియో. సో ఇక్కడ మీరు చూసారు కదా గ్యాప్ ఫిల్స్. సో ఇదనే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంకొకటి తీసుకుందాం, ఏదో ఒకటి డీమార్ట్ అనుకుందాం. సో డీమార్ట్ తీసుకుంటాను. సో డీమార్ట్లో చూద్దాం, ఇక్కడ రీసెంట్గా ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయేమో చూసి చెప్తాను ఒకసారి. లైక్ ఇది వచ్చేసి మనం డే వైజ్ తీసుకుందాం. యా సి స్టార్టింగ్లోనే ఉన్నది మనకి ఇక్కడ. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది ఉన్నది కదా గ్యాప్, మార్కెట్ ఏం చేసింది ఆల్మోస్ట్ ఇవన్నీ ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క డే అనమాట. బట్ స్టిల్ మనం అబ్జర్వ్ చేద్దాం ఎన్ని డేస్ తీసుకున్నదో చూడండి. ఆల్మోస్ట్ ఇది ఫోర్టీన్త్ అక్టోబర్లో అయ్యింది. సో ఎప్పటికైనా గ్యాప్స్ అనేవి ఫిల్ అవుతాయి. సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఎన్ని డేస్ కష్టపడి కష్టపడి రీసెంట్గా సిక్స్టీన్త్ ఏప్రిల్ అయితే గ్యాప్ ఫిల్ చేసుకుందనమాట. సో ఈ గ్యాప్ ఫిల్లింగ్ అనేది పక్కా ఫిల్ అయితే ఉంటుంది. సో దీని మీద నేను డెడికేటెడ్గా ఒక వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది వేరే టాపిక్లోకి వెళ్ళిపోయింది, అంటే వేరే కాన్సెప్ట్లోకి అయితే వెళ్ళిపోయింది. సో గ్యాప్ ఫిల్లింగ్స్ అనేది చాలా మంచి స్ట్రాటజీ అనమాట. సో దీని మీద నేను సపరేట్గా చెప్తాను. And let's go back to our Nifty. Okay, we're back. So ఇక్కడ మీరు చూసారు కదా, సో అట్లా అయితే మనకి గ్యాప్స్ ఫిల్లింగ్ అయితే ఉంటుంది. సో గ్యాప్స్ ఫిల్లింగ్ స్ట్రాటజీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో అట్లానే మనకి మార్కెట్ ఏదైతే ఇందాక చూసాం కదా, సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మార్కెట్ మనకి ఏం చేసింది, సపోర్ట్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ పైకి రెసిస్టెన్స్ దాకా వెళ్ళింది. సో ఇప్పుడు మీకు ఒకటి క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తే ఇది ఫస్ట్ మనకి సపోర్ట్, ఇది సపోర్ట్. సో మనం కలర్స్ చేసుకుందాం, కలర్స్ ఈజీగా ఉంటాయి. One second. So for example ఇక్కడ గ్రీన్ ఏదైతే ఉందో అది మనకి సపోర్ట్, రెడ్ అనేది రెసిస్టెన్స్. సో మీకు తెలుసు కదా. సో రెడ్ అనేది రెసిస్టెన్స్, గ్రీన్ అనేది సపోర్ట్. సో ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఈ లెవెల్లో మనకి మార్కెట్ అనేది మూమెంట్ ఉన్నది. సో ఇప్పుడు మార్కెట్ అనేది సపోర్ట్ టచ్ చేసి మళ్ళీ పైకి రెసిస్టెన్స్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, యాజ్ it is ఇది సపోర్ట్ కిందనే ఉంటుంది, ఇది రెసిస్టెన్స్ కింద ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ ఇక్కడి నుంచి ఇలా పైకి వెళ్ళి రెసిస్టెన్స్ని టచ్ చేసి సపోర్ట్ ఫస్ట్ సపోర్ట్ బ్రేక్ చేసి సెకండ్ సపోర్ట్ దాకా వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి ఈ ఏదైతే సపోర్ట్ వన్ ఫస్ట్ సపోర్ట్ ఉందో అది రెసిస్టెన్స్ కింద ఫామ్ అయింది. గాట్ it? అర్థమైందా? అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాను చూడండి ఒకసారి. సో ఇప్పుడు ఏదైతే మార్కెట్ ఉన్నదో ఆ మార్కెట్ అనేది ఫాల్ అయ్యి ఫస్ట్ సపోర్ట్ బ్రేక్ చేసి సెకండ్ సపోర్ట్కి వచ్చిందంటే ఫస్ట్ సపోర్ట్ ఆటోమేటిక్గా రెసిస్టెన్స్ కింద ఫామ్ అయింది. అట్ the same time ఇక్కడ కూడా అంతే, ఇన్ కేస్ మార్కెట్ కనుక పైకి వెళ్తే, ఏది ఫస్ట్ రెసిస్టెన్స్ బ్రేక్ చేసి మార్కెట్ పైకి వెళ్తే ఈ కిందున్న first sup sorry first resistance ఈ కిందున్న ఫస్ట్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో అది సపోర్ట్ కింద ఫామ్ అయిపోయింది. సో మీకు అర్థమైపోయే ఉంటుంది లైక్ సపోర్ట్ అంటే ఏంటో, రెసిస్టెన్స్ ఏంటేంటో. ఇంకా అర్థం కాకపోతే కామెంట్స్లో అయితే చెప్పండి, మళ్ళీ ఒక ఫ్రెష్గా వీడియో అయితే చేస్తాను, రె రెక్టిఫై చేసుకొని ఎలా చేయాలనేది చెప్పి మళ్ళీ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. అండ్ లాస్ట్లో ఒక బోనస్ చెప్తాను అన్నాను కదా. సో పేషెన్స్ అనేది మార్కెట్లో చాలా ఇంపార్టెంట్. నిన్న నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో ఒక చార్ట్ అయితే ఇచ్చాను. సో మీకు అది ఓపెన్ చేసి చూపించమంటే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో టైం వచ్చేసి టెన్ ఫార్టీ టూ. సో ఈ చార్ట్ అయితే నేను డ్రా చేసి ఇచ్చాను. సో టెన్ ఫార్టీ టూ నుంచి మీరు ఒకసారి టెన్ ఫార్టీ టూ ఎప్పుడుందో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్క్ పెడదాం. సో ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూసారు కదా, మార్కెట్ ఇక్కడి నుంచి ఇక్కడికి క్యారీ అయ్యి రావడానికి నాకు ten forty two to ten three three thirty five అయితే పట్టింది. సారీ త్రీ ట్వంటీ ఫైవ్ అయితే అయ్యింది. లాస్ట్ మినిట్లో నాకైతే ప్రాఫిట్ వచ్చింది. సో టెన్ థర్టీ నుంచి almost ten thirty two market end అయ్యేదాకా, అంటే మార్కెట్ ఓపెన్ అయ్యే వన్ అవర్ నుంచి మార్కెట్ ఎండ్ అయ్యే వన్ లాస్ట్ మినిట్ దాకా నేను పేషెన్స్తో వెయిట్ చేసి ఉండటం వల్ల నాకు ఈ ప్రాఫిట్ బుకింగ్ అయితే వచ్చింది. సో ఇక్కడెక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ అనేది ఎక్కడ రాలే, అసలు పైకి వెళ్ళలేదు. ఈ సపోర్ట్ రెసిస్టెన్స్ బేస్డే మనం ఇంట్రెస్ట్ తీసుకున్నది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, సపోర్ట్ రెసిస్టెన్స్ బేస్డ్ మీద మనం ఎంట్రీ తీసుకున్నాం. ఎక్కడైతే నాకు వొలాటిలిటీ బాగా ఎక్కువ అనిపించిందో సో నేను అక్కడైతే ఒక లైన్ డ్రా చేసుకున్నాను. సో ఇక్కడ చూడొచ్చు మీరు. సో నేను చెప్పాను కదా ఎగ్జాక్ట్ లైన్ అంటే అలా కాదు, ఇలా ఉంటుంది.
సో ఇది ఇలా ఉంటుంది. సో అది డ్రా చేసుకొని అండ్ అట్లా సేమ్ స్టాప్ లాస్ కూడా క్రియేట్ చేసుకొని స్టాప్ లాస్ అయితే మెన్షన్ చేసుకున్నాను. సో ఇలాంటి కాల్స్ అయితే నేను మీకు టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ఇది నిన్న జరిగిందే, నిన్న హాలిడే లేదు కదా, ఈరోజు హాలిడే. సో నిన్న జరిగింది ఇది. సో నిన్న ఇంత ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ప్రాఫిట్ ఎంత అనేది సెకండరీ. సో మనకైతే ప్రాఫిట్ అయితే ఫుల్ ప్రాఫిట్ అయితే వచ్చింది. సో డే స్టార్ట్ అయిన టెన్ థర్టీకి నేను ఎంట్రీ అయితే తీసుకున్నాను. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు కదా, టెలిగ్రామ్లో కూడా మీరు చూడొచ్చు. సో టెన్ ఫార్టీ టూకి అయితే మనం ఎంట్రీ తీసుకున్నాం, టెన్ థర్టీకి ఎంట్రీ తీసుకున్నాను. అండ్ మీరు at the end of the time so ఇక్కడ కూడా చూడొచ్చు మార్కెట్, నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను లైక్ ఎంట్రీస్ మీకు. ఓకే, ఇవన్నీ చెప్పకూడదు. లైక్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు, లేదంటే పిన్ కామెంట్స్లో ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో అయితే. మీకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ గురించి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. సో నిన్నైతే దాన్ని చెప్పడానికైతే ట్రై చేస్తాను మళ్ళీ. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపించిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.